ఒకసారి ఆ యుద్ధంలో ఓ మంచి భక్తి కలిగిన క్రైస్తవుడు గాయపడ్డాడట ఆ బుల్లెట్లు మోకాల్లోకి దిగాయట మత్తి ఇంజక్షన్ ఇచ్చి ఆపరేషన్ చేయటానికి అంత టైం లేదు దిగిన బుల్లెట్ తీయకపోతే తను చనిపోయే ప్రమాదం ఉంది ఆ గాయపడిన వ్యక్తులు అందరినీ చర్చిలు పెట్టి ఆపరేషన్ చేస్తున్నారు అందరూ ఆపరేషన్ చేసేటప్పుడు పెద్ద పెద్దగా క్యాకులు ఓ క్రైస్తవ బిడ్డ మాత్రం కాళ్ళు బుల్లెట్లు దిగితే ఆ బుల్లెట్లు తీస్తా ఉంటే ఎంత కూడా కేకలు పిన్ డ్రాప్ సైలెన్స్ అలాగని మత్తు ఇంజక్షన్ ఏమి ఇలా ఎంతో ఇంత మత్తు ఇంజక్షన్ కూడా ఇలా పిండ్రాఫ్ సైలెన్స్గా ఆపరేషన్ చేయించుకున్నారట వాళ్ళు అడిగారట బాబు ఆపరేషన్ చేస్తూ ఉంటే అంతా ఇలా కేకలు పెట్టి ఏడ్చారే నేను నోటు నుంచి ఒక్క ఏడ్పు ఒక్క మాట వినపడలేదే ఈ బాధంతా నువ్వు ఎలా భరించేవయ్యా అంటే అయ్యా ఫుల్ ఫీట్ వైపు చక్క శిలువు ఉంది కదా ఆ సిలువను చూసినప్పుడు నా ప్రభువు నాకు గుర్తొచ్చాడయ్యా ఒకటి దక్కు ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు పదమూడు మేకులు ఒకేసారి వీపు మీద పడి ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టి ప్రభువును చీలుస్తూ ఉంటే ఆయన శరీరం నాగటి సాళ్ళుగా దొన్నబడతా ఉంటే ఆయన పొందిన శ్రమ ఎదుట నేను అనుభవిస్తున్న శ్రమ ఏ ఏపాటిదని ఆయనను గుర్తుకు తెచ్చుకున్నా శ్రమ శ్రమగా నాకు తోచలేదో బాధ బాధగా నాకు తోచలేదో ఆ సిలువను ఎప్పుడైతే గుర్తుకు తెచ్చుకున్నానో దాన్ని భరించటానికి కావలసిన శక్తి ఆ సిలువలో నుంచే పుట్టుకొచ్చింది అందుకని అపోస్తుడైన పౌలు గారు అంటారు కదా సిలువను కూర్చున్న వార్త నశించిపోతున్న ప్రజలకు వెర్రితనమేమో కానీ రక్షించబడుచున్న మనకు అది దేవుని శక్తి అయి ఉన్నది శిలువను నీ హృదయంలో స్థాపించుకుంటే ఎంత అవమానా భరిస్తావు ఎంత నిందనైనా భరిస్తావు ఓడ్చుకుంటూ వెళ్ళిపోయే శక్తి ఆ సిలువలో నుంచి పుట్టుకొస్తుంది